Thank you sir, thank you very much. Please be seated. మరి ఈ కార్యక్రమంకి ముందుగా గౌరవనీయులు చీఫ్ సెక్రటరీ శ్రీ నీరబ్ ప్రసాద్ గారిని welcome address ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. District collectors, members of the media, dignitaries present on this occasion, all the people participating in this momentous occasion, I extend a warm welcome to all of you on behalf of the Government of Andhra Pradesh. Today is a very special occasion that marks the beginning of journey towards a healthy, wealthy and happy Andhra Pradesh. Last time, under the stewardship of Honorable Chief Minister, we launched the Vision 2020 program. Andhra Pradesh witnessed the IT revolution transforming Hyderabad and Andhra Pradesh into a global IT hub. With the launch of the Swarnandhra 2047 Vision document, I am sure under the able leadership of the Honorable Chief Minister, Andhra Pradesh will lead to be a deep tech. With the launch of the Swarnandhra 2047 Vision document, I am sure under the able leadership of the Honorable Chief Minister, Andhra Pradesh will lead to be a deep tech innovation hub and a knowledge economy. The Swarna Andhra Vision 2047, built around the guiding principle of Padi Sutralu, is crafted through extensive consultations. I take this opportunity to extend my heartfelt gratitude to the many stakeholders who have contributed to their insights, expertise, and dedication to this vision at the mandal level, at the district level, and at the state level. Swarnandhra Vision 2047 is more than a government initiative. It is a people's movement. It's a people's desire to where they want to be in 2047.
I invite all sections of the society, farmers, students, entrepreneurs, business, teachers, all the stakeholders to join hands in this transformative journey. I once again extend a warm welcome to all of you and express my deepest appreciation for your presence and support. Jai Hind.
సంప్రదింపుల తర్వాత సిద్ధం చేసినటువంటిది. ఇది ప్రజల ప్రణాళిక అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి సంప్రదింపులతో ఈ ప్రక్రియలో పాల్గొన్నవారు 17 లక్షల మంది. వారి ప్రతిస్పందనలు వచ్చాయి. ఒకసారి గట్టిగా మనందరం చప్పట్లు కొట్టాలి. 17 ల్యాక్కి పైగా ప్రతిస్పందనలు వచ్చాయి. వారిలో ఉన్నటువంటి ఇదొక పెద్ద రికార్డ్ మన భారతదేశంలోనే. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని విభిన్న ప్రాంతాల నుంచి వేర్వేరు రంగాలకి సంబంధించిన వారు ఈరోజు వారి అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని పంచుకోబోతున్నారు. ముందుగా ఆంజనేయులు గారు, వారు రైతు, ఆక్వాకల్చర్ ఫార్మర్, వారిని ముందుకి వచ్చి వారి అభిప్రాయాల్ని చెప్పవలసిందిగా మనవి చేస్తున్నాం. వేర్వేరు రంగాలకి సంబంధించిన వారు ఈరోజు వారి అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని పంచుకోబోతున్నారు. ముందుగా ఆంజనేయులు గారు, వారు రైతు, ఆక్వాకల్చర్ ఫార్మర్, వారిని ముందుకి వచ్చి వారి అభిప్రాయాల్ని చెప్పవలసిందిగా మనవి చేస్తున్నాం.
నమస్కారం సార్. సార్, ముందుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారములండి. నా పేరు ఆంజనేయులు సార్. నేను గొల్లపూడి గ్రామం నుంచి వస్తున్నాను సార్, విజయవాడ రూరల్ మండలం. నేను ఆక్వాకల్చర్ చేస్తూ ఉంటానండి. నీ చేపలు రొయ్యలు పెంపకం చూస్తూ ఉంటానండి. అయితే ఈ యొక్క Swarnandhra 2047 vision document గురించి మా గ్రామాధికారులు గత 2 నెలల క్రితం నుంచి మాతో చర్చలు జరిపారండి. మీ యొక్క పరిశ్రమలో వస్తున్నటువంటి అభివృద్ధి ఎలా ఉంది, మీకు కావాల్సినటువంటి ఇన్పుట్స్ ఏమన్నా చేయాలా, ఇంకా మీ పరిశ్రమని ఇంకా ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే దానిపైన వాళ్ళు మాతో చర్చించారండి. మన దేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో కల్లా ఆంధ్ర రాష్ట్రం ఆక్వాకల్చర్లో దాదాపు 41% ఉత్పత్తి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి వస్తుందండి. కానీ ఆ ఉత్పత్తికి తగ్గ వినియోగం మనకి ఇక్కడ అంతగా లేదు సార్. ఈ ఉత్పత్తిని మనం ఇంకా రానున్న 4-5 సంవత్సరాల్లో మీ యొక్క విజన్ డాక్యుమెంట్ ద్వారా 50% వరకు తీసుకెళ్తాం సార్. కానీ ఈ ఉత్పత్తిని మనం విదేశాలకు, మిగతా రాష్ట్రాలకు అందించడానికి కావాల్సినటువంటి సదుపాయాలు మాకు ఈ విజన్ డాక్యుమెంట్ ద్వారా అందజేస్తామని చెప్పారండి. అందులో భాగంగా ఈ 10 సూత్రాల్లో భాగంగా మాకు రవాణా సంస్థ అండి. మేము సరుకు పంపించడానికి మార్కెట్కి సరైన టైంలో సరుకు అందని పక్షంలో రేటు బాగా పడిపోతుందండి, సగానికి సగం రేటు పడిపోతుందండి. అలాగే మిగిలిన సరుకుని నిల్వ చేసుకోవడానికి కావాల్సిన కోల్డ్ స్టోరేజ్, అదే మాదిరిగా ప్రాసెసింగ్ యూనిట్, అదేవిధంగా మాకు అంతర్జాతీయంగా రవాణా సంస్థ ఇక్కడ మనకి బందర్ నుంచి కానివ్వండి, విజయవాడ విమానాశ్రయం నుంచి కానీ, కార్గో ఎయిర్వేస్ కానీ, బై షిప్ కానీ మాకు రవాణా సంస్థ వస్తే కనుక ఎక్స్పోర్ట్స్ పరంగా కూడా మేము ఇంకా అభివృద్ధి మార్గంలో ముందుంటామండి. ఈ విజన్ డాక్యుమెంట్ గురించి మాకు ఈ 2047లో ఈ ప్రతి 5 సంవత్సరానికి దీనిపైన మళ్ళీ సమీక్ష చేస్తామని చెప్పారండి. దీని ద్వారా మా యొక్క అభివృద్ధి మరియు రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతుందని కోరుకుంటున్నామండి. దీనిలో భాగంగా మాలాంటి సామాన్యుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ అడిగి మేము ఇచ్చే ఇన్పుట్స్ని తీసుకున్నందుకు, మమ్మల్ని ఈ ప్రణాళికలో భాగస్వాములు చేసినందుకు మీకు ధన్యవాదం తెలియజేస్తున్నాం sir. Thank you sir.
Thank you Anjaneyulu గారు. అలాగే మండల్ సమాఖ్య ప్రెసిడెంట్ శ్రీమతి సుహాసిని గారు క్లుప్తంగా మాట్లాడతారు.
వేదికను అలంకరించిన పెద్దలకు.